Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చేపల పులుసు ఎప్పుడు చేసినా ఈ విధంగా కుదిరేలాగా టేస్టీగా ఉండేలాగా మీకు చూపిస్తాను. ఇక సండే సండే మనం చేపలే వండుకోవాలి అనుకున్నంత టేస్ట్తో సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వేడివేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఒక గంట తర్వాత పులుసు కుదురుకున్న తర్వాత అది కూడా చాలా బాగుంటుంది. ముక్క చెదిరిపోకుండా నేనైతే ఎలా చేశానో టేస్టీగా సింపుల్గా మీకు చూపిస్తాను. నేనైతే ఒక కేజీ ఉంటుందండి చేప తీసుకొచ్చారు. దాన్ని క్లీన్ చేసి తీసుకొచ్చారు. నేను ఇంకా సాల్ట్ వాటర్ వేసేసి, అంటే సాల్ట్ కలిపిన వాటర్లో ఇవి వేసేసి లోపల ఉన్న బ్లాక్గా ఉంటుంది అన్నీ క్లీన్ చేశాను. ఇక అల్లం వెల్లుల్లి పేస్టు, ఓ 4 పచ్చిమిర్చి, 3 టమాటాలు, ఒక 4-5 ఉల్లిపాయలు, అంటే చిన్నవి 3 పెట్టానులేండి. అలాగే ధనియాలు, జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నాను, రెడీగా పెట్టేసుకున్నాను. ఈ చేపలు వచ్చేసరికి నేను ఇవన్నీ రెడీ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు ఒక మందపాటిది చేపలది సెట్ ఉంటుంది కదా, అది వేసేసి పెట్టేసేయండి పొయ్యి మీద. అది పెట్టేసి ఒక 100 గ్రాముల వరకు శనగ నూనె వేసుకోండి. శనగ నూనెతో అయితే చేపల పులుసు చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. దీనికోసం చిన్న బత్తాకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. అంటే మనకి 50 గ్రాముల చింతపండు అయితే సరిపోతుందండి. దీన్ని నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు తొక్క తీసి ముక్కలు చేసి పేస్ట్ చేసేసుకున్నానండి ఇలాగా. ఇది కూడా వేసేసాను చూడండి. ఇది కాస్త మగ్గుతునేటప్పటికి ఆ 3 టమాటాలు కూడా మెత్తగా ప్యూరీలాగా చేసేసాను. ఇది కాస్త ఆయిల్ వదులుతుంది. ఇంక ఇప్పుడు మనం ఈ టమాటా పేస్ట్ వేసేసుకుందాం చూడండి. ఇది వేసేసుకొని కలుపుదామండి. టేస్టీగా ఉంటుందండి మనకి ఈ ఉల్లిపాయ అలాగే టమాటా బాగా వేగిందనుకోండి ఫ్లేవర్ బాగుంటుంది, పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఇక ఇప్పుడే నేను ఒక 2 స్పూన్లన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అంటే నేను చిన్న స్పూన్తో వేసాను కాబట్టి 2.5 వేసాను. పెద్ద స్పూన్ అనుకోండి 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇది ఇప్పటికప్పుడు పేస్ట్ చేసి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడే చేసి వేసాను. ఇక ఇది కాస్త మగ్గుతుంది కదా, ఇంకా ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇక నేను సాల్ట్ వేసుకున్నానండి, కొంచెం తక్కువ వేసుకొని నేను మళ్ళీ వేసుకోవచ్చు చూసుకొని. చూడండి, ఇది కాస్త కలిపేసుకొని ఓ పావు స్పూను పసుపు వేసుకుందాం. కారం కూడా మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే రోజు ఒక స్పూనే వేస్తాను ప్రతి దాంట్లోకి. చేపల పులుసు కదా, చింతపండు అన్నీ వేస్తాం కాబట్టి ఇంకొక అర స్పూను కారం వేసానండి. వేసేసి ఇది కలిపేసుకున్నాను చూడండి ఈ విధంగా.
కొంచెం మనకు ఒక గంట అయిన తర్వాత కారం పులుపు పట్టుకుంటుంది కదా, కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకుందాం. ఇక దీన్ని కాస్త ఆయిల్ బయటకు వచ్చే వరకు మగ్గనిద్దామండి సిమ్లో పెట్టేసి. చూడండి, ఈలోగా చింతపండుని చక్కగా గుజ్జు తీసేసి రసం తీసి రెడీగా పెట్టుకోండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేసేయాలి, అంటే కారం అన్నీ మగ్గిపోయినాయి కదా. ఇంక ఇప్పుడు మనం చింతపండు పులుసు ఇలా విధంగా వేసేసుకుందాం. చూడండి, ఇంకొంచెం కూడా రెండోసారి కూడా వేసేసాను. చూడండి, ఈ విధంగా ఇలా ఇప్పుడు ఈ సమయంలో కూడా మీరు ఉప్పు చూసుకోవచ్చు. ఇంకొంచెం మనకి చేపల పులుసు కాస్త చిక్కగా కావాలి అనుకుంటారు కొంతమంది, కొంతమంది కొంచెం పలసగా ఉంటే బాగుంటుంది అంటారు కదా. అలా మీ రుచికి టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను కొంచెం వాటర్ వేసుకున్నాను, కొంచెం చేప ముక్క కూడా ఉడికితే బాగుంటుంది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక ఉడుకు రానిద్దామండి. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఇంక ఇప్పుడు మనం చేప ముక్కలు వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా సైడ్ నుంచి వేసేసుకుందామండి. ఇక మనం చేప ముక్క వేసేంతవరకు మనం నచ్చినట్టుగా కలిపేసుకోవడమే. ఇక చేపలు వేసిన తర్వాత మాత్రం చేత్తో అంటే గరిటె పెట్టి కలపకూడదు. ఈ విధంగా వేసేసుకోండి. చూడండి, ఇలా అన్నీ ఈ విధంగా వేసేసుకోండి. కొంచెం పులుసు మరిగిన తర్వాతే వేసుకుంటే సరిపోతుంది. చేప త్వరగా ఉడికిపోతుంది కదండి. ఎక్కువ ఉడికిందనుకోండి ముక్క ముక్కలుగా అయిపోతూ ఉంటుంది. చూసుకొని మనకి సరిపడా పులుసు వేసుకుంటే సరిపోతుంది. మా అమ్మమ్మ అనేదిలేండి, చేప ఉడికి చెడింది, వంకాయ ఉడక్క చెడింది అని. ఆ విధంగా కూడా ఉంటుంది. కాబట్టి ఎందుకు అనుకునేదాన్ని ఒక్కోసారి మనకి చేప మరీ విడిపోయి ముక్కలు ముక్కలు అయిపోతే అప్పుడు నాకు అర్థమైంది, ఓహో ఆ మాటకు అర్థం అదా అని. చూడండి, ఇలాగా కుదిపేసుకుందాం. అంటే గిన్నెని ఇలా తిప్పితే సరిపోతుంది, గరిటె పెట్టకుండా. చూడండి, ఇప్పుడు నేను పచ్చిమిర్చి వేయలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు పచ్చిమిర్చి కాస్త ఘాటు పెట్టుకొని ఇలా వేసేసుకుందాం. చూడండి, ఇలా వేసేసుకొని ఒక్కసారి ఆ తలని కాస్త అటు ఇటు తిప్పామనుకోండి సరిపోతుంది. ఇక దీని మీద మూత పెట్టి నేను ఒక 2 నిమిషాలు హై పెట్టి తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చేసాను. హై అంటే కొంచెం పులుసు దగ్గరికి అవుతుంది కదా, మరీ హైలో వదిలేసామనుకోండి ముక్క బాగా ఉడికిపోయి ఊడిపోతుంది, ముక్కలు ముక్కలుగా చెదిరిపోతుంది. చూడండి, ఈ విధంగా నేను ఇంక ఇక్కడి నుంచి సిమ్లో పెట్టేశాను. చూడండి, సింపుల్ అండి. ఇప్పుడు ఉప్పు చూసుకున్నాను, ఉప్పు సరిపోలేదు, ఉప్పు కొంచెం వేసాం. అంటే మనం చింతపండు వాటర్ వేసాం కదా. ఇప్పుడు ధనియాలు అలాగే జీలకర్ర పొడి వేసేసుకున్నాను. దీంతోపాటు విడిగా జీలకర్రని వేయించి పెట్టుకున్న పొడి కూడా ఒక అర స్పూన్ వేసానండి. అది స్కిప్ అయింది వీడియో.
అది కూడా బాగుంటుంది ఫ్లేవరు. ఇంకా మనకి ఎక్కువ ఎక్కువ మసాలాలు లేకుండా ఓన్లీ ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి, నీసు వాసన రాకుండా. ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇలా ప్లేట్ పెట్టేసేద్దాం. ఒక 2 నిమిషాలు అలా ఉంచేసానండి. ఇక ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇక మన కూర రెడీ అయిపోయింది. ఇలా బాక్స్లోకి తీసేసాను. తీసేసి ఇలా సర్వ్ చేసానండి వేడి వేడిగా. చాలా టేస్టీగా ఉంది కదా. ఈసారి చేపల కూర ఈ విధంగా చేసి చూడండి.